త్రైత సిద్ధాంత భగవద్గీత Episode తొమ్మిది సాంఖ్య యోగములో శ్లోకం పన్నెండు. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామ అసర్వే వయమతః పరం. జీవాత్మ భావము, నేను లేకుంటిననుట ఎప్పటికీ లేదు. నీవు ఎప్పటికీ ఉందువు. ఈ ధరణి పాలించు రాజులు కూడా ఎప్పటికీ ఉందురు. ఇక ముందు కూడా మనమందరము లేకపోవుటనునదే లేదు. వివరము, సమస్త జీవరాశులు లేకుండా పోతాయని నీవు బాధపడుచున్నావేమో. ఎవరూ లేకుండా ఎప్పటికీ పోరు. జీవరాశులైన వారు ఎవరైనా కాని, నేను కాని, నీవు గాని, ఈ భూమికి రాజులైన వారుగాని, జీవముగల ప్రతి ఒక్కరూ లేకుండా పోవుదురనుట అసత్యము. అందరము ఎప్పటికీ ఉండగలము అని శ్రీకృష్ణుడన్నప్పుడు మనకొక ప్రశ్న ఉద్భవించగలదు. మనమంతా కొంతకాలముండి చనిపోవుచున్నాము కదా. అటువంటప్పుడు శాశ్వతముగా ఉంటామని, లేకుండా పోవుదుమనుట అసత్యమని ఎలా అనగలము? దానికి సమాధానముగా తదుపరి ఎపిసోడ్ శ్లోకమున ఇలా ఉన్నది.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. H T T P S colon slash slash w w w dot youtube dot com slash at MyBCS ముప్పై మూడు.